మనకు తెలుగు సంవత్సరం కాబట్టి, నూతన సంవత్సరం ఇదే మనకు కాబట్టి.
సో ఈ సంవత్సరం కూడా ప్రతి ఒక్కరూ సిరి సంపదలతో ఆనందంగా గడపాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Hi friends, welcome to my channel Tanvi A to Z YouTube channel. అందరికీ ముందుగా తెలుగు సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు. సో ఈ ఉగాది అందరూ ఆనందంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ సంవత్సరం కూడా ప్రతి ఒక్కరూ సిరి సంపదలతో ఆనందంగా గడపాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు ఉగాది పండుగ. ఈ ఉగాది స్పెషల్ అంటేనే మనకి భక్ష్యాలు, ఉగాది పచ్చడి. సో ఈ ఉగాది మనం ఏ విధంగా జరుపుకుంటాం అనేది ఈ వీడియోలో అయితే ఉంటుంది, పూర్తిగా అయితే చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఓకే
లడ్డు చిటి
చూడండి, మన తెలుగు పండుగలు అంటేనే మనకు పచ్చని తోరణాలు, పచ్చని ఆకులతో మన ఇల్లంతా ముస్తాబైతే చేసాము. కాబట్టి మేము పొద్దుగాల వెళ్ళి మామిడి ఆకులు, అదేవిధంగా మర్రి ఆకులు అయితే తీసుకురావడం జరిగింది. ఈ మర్రి ఆకులు తీసుకురాగానే మా నాన్న ఈ విధంగా అంటలు అయితే కుట్టడం జరిగింది. చూడండి, వెనకటికి మన పెద్దవాళ్ళు ఇస్తరాకుల్లోనే తినేవాళ్ళు, అంటే ఆకులలోనే మనం ఇస్తరాకులు మనకి కుట్టుకొని అందులో భోజనం చేసేవారు. సో వాళ్ళు చాలా ఆరోగ్యవంతంగా ఉండేది. సో ఇప్పుడు కూడా మనము ఈ ఉగాదికి అయితే మేము ప్రతి సంవత్సరం ఇదే విధంగా పచ్చని ఆకులతో ఇస్తరంటలు కుట్టుకొని, అదేవిధంగా మనము పచ్చడి తాగడానికి ఈ విధంగా డొప్పలు అయితే కుట్టడం జరుగుతుంది. మా నాన్న చూడండి ఎంత చక్కగా కుట్టాడో ఈ డొప్పలు. మా నాన్ననే నేర్పించాడు మాకు ఈ డొప్పలు కూడా, చాలా బాగా కుడతాడు. అంటే ఇందులో మనం పచ్చటాకులోనే పచ్చడి తాగడం కానీ, అదేవిధంగా మనం భోజనం చేసినా కానీ ఈ పచ్చని ఆకులోనే మనం ఈరోజు అయితే భోజనం చేయడం జరుగుతుంది. చూడండి, ఈ విధంగా అయితే మనం డొప్పలు అయితే కుట్టడం జరుగుతుంది. ఒక ఆకు అనేది ఇలా ఈ విధంగా మలిచి దానికి ఒక పిన్నిస్ లాగా మనకు చొప్పదండు కానివ్వండి, ఏదైనా మనకు సన్నటి కట్టె పుల్లలైనా కుచ్చుకోవచ్చు. ఈ విధంగా అయితే అంటలైతే కుట్టాము. ఇంకా మా లడ్డు వాళ్ళ అక్కలతో అయితే ఆడుకుంటున్నాడు. ఇక్కడ మా అన్న వచ్చేసి ఈ యొక్క దర్వాజాలకైతే మామిడి ఆకుల తోరణాలు అలంకరించడం జరుగుతుంది. ప్రతి దర్వాజాకు ఈ విధంగా అలంకరించడం జరుగుతుంది. చూడండి, మామిడికాయలు కూడా ఈ విధంగా కట్టడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఈ కానుగ చెట్టు, మా ఇంటి ముందర చెట్టు ఎంత పచ్చదనంగా ఉందో చూడండి. ఉగాది వచ్చేసరికి మనకు పచ్చదనంగా ఉంటుందండి. చాలా నీడ అయితే చాలా చల్లదనంగా ఉంటుంది ఈ చెట్టు కింద చూడండి. సో మొత్తానికైతే దర్వాజాలు కానివ్వండి, అదేవిధంగా గేటు కూడా మనం మామిడి తోరణాలతో అలంకరించి ఈ యొక్క వేప మండలు అయితే మనకు దర్వాజాకైతే చెక్కడం జరుగుతుంది. అదేవిధంగా బయట కూడా చెక్కాము మేము. సో మన తెలంగాణ సాంప్రదాయం ప్రకారం అయితే ఈ విధంగా చేస్తామండి. మన ఉగాది పండుగ కానివ్వండి, ఏదైనా తెలుగు సంవత్సర పండుగలన్నీ మనం పచ్చని ఆకులతో చేస్తాము.
ఇక్కడ చూడండి, మా వాళ్ళు భక్ష్యాలు చేస్తున్నారు. మా వదిన మా వైపు ఇక్కడ కట్టెల పొయ్యి మీదనే చేస్తున్నారు ఈ భక్ష్యాలు అనేది. ఈ విధంగా కట్టెల పొయ్యి మీద చేసుకుంటే మనకు రుచికరంగా ఉంటాయి ఈ భక్ష్యాలు అనేది. సో ముందుగా శనగపప్పు నానబెట్టి అదేవిధంగా బెల్లం కలిపి బాగా దంచుకోవడం జరుగుతుంది మెత్తగా. ఈ దంచుకున్న పూర్ణాన్ని ఈ దీని పూర్ణం అంటారు. ఈ యొక్క గోధుమ పిండి అనేది మెత్తగా పిసుకొని ఈ విధంగా కొద్దిగా రొట్టె మాదిరిగా చేసుకొని అందులో ఈ యొక్క పూర్ణం పెట్టుకొని మళ్ళీ ఈ విధంగా ముడుచుకొని రొట్టెల పీట పైన ఈ విధంగా పెట్టుకొని కవర్ మీద మళ్ళీ కవర్ మీదంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఈ విధంగా ఒత్తుకోవడం జరుగుతుంది. సో మేము ఎప్పుడు ఇలాగనే చేస్తుంటాం ప్రతి సంవత్సరం భక్ష్యాలు అనేది. కొద్దిగా నూనె అద్ది ఇట్లా మనం ఒత్తుకున్నట్లయితే భక్ష్య అనేది మంచిగా వెడల్పుగా అయితే సాగడం జరుగుతుంది. ఇలా సాగిన భక్ష్యాన్ని ఈ విధంగా పెంక పైన అయితే ఇలా ఈజీగా అయితే తీసి వేసుకోవచ్చు ఈ విధంగా చేసుకున్నట్లయితే.
ఇక్కడ మేమైతే బైకులు అయితే కడుగుతున్నాము, ఎందుకంటే పూజ చేయడానికి మనకు తెలుగు సంవత్సరం కాబట్టి, నూతన సంవత్సరం ఇదే మనకు కాబట్టి. సో బైకులు కూడా అయితే
ఫ్రెష్గా నీట్గా అయితే కడిగేసి ఆ బైక్లను కూడా అలంకరిస్తాము. సో ఇక్కడ మా అమ్మ అయితే లోపల దేవుళ్ళని అన్నిటికీ ఫొటోస్ అన్నిటికీ అలంకరణ అయితే చేయడం జరుగుతుంది. సో నేను కూడా కొన్ని ఫోటోలకైతే అలంకరించాను, ఎందుకంటే ఫోటోలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి.
గణపతిని, సుబ్రహ్మణ్య స్వామిని, అయ్యప్ప స్వామిని అలంకరించడం జరిగింది మా అమ్మకు తోడుగా.
ఇంతలోనే మా లడ్డు వచ్చాడు వెతుక్కుంటూ లోపలికి ఏం చేస్తున్నారని. ఇక చూడండి, అద్దం పట్టుకొని అతను ఏం చేస్తున్నాడో చూడండి మీరే. అలంకరించిన ఫొటోస్ అన్నీ మళ్ళీ వాటికి బొట్లు పెట్టి మళ్ళీ యథావిధిగానే పెట్టడం జరిగింది. బచ్చాలు అయితే రెడీ అయినాయి. ఇక పచ్చడి మాత్రమే ఉంది తయారు చేసేది. ఈ పచ్చడి అనేది ఒక కొత్త కుండ తీసుకొచ్చి అందులో కొద్దిగా చింతపండు నానేసి ఈ చింతపండుని మెత్తగా పిసుకోవాలన్నమాట.
బెల్లం నానేసిరా, చింతపండు, మామిడికాయ, వేపపూత, ఇవన్నీ డొప్పలు అందరూ పచ్చడి తాగటానికి.
మెత్తగా పిసికిన తర్వాత ఒక మామిడికాయ, అదేవిధంగా వేపపూత, మనకు సోపు కూడా వేసుకోవచ్చు ఈ యొక్క పచ్చడిలో అనేది. ఈ పచ్చడి తాగడానికి అయితే డొప్పలు అయితే రెడీ అయినాయి. అదేవిధంగా మనం బచ్చాలు తినడానికి కూడా ఈ యొక్క అంటలు అయితే రెడీ అయిపోయినాయి.
ఇవి అంటలు.
ఇక్కడ మా చిట్టి చూడండి, తను పసుపు పెట్టుకుంటానని పసుపు అయితే కాళ్ళకు చక్కగా పెట్టుకుంటుంది ఎంత ముద్దుగా. సో ఇక్కడ నేను కూడా ఒక రెండు మూడు అంటలు అయితే తయారు చేయడం జరిగింది. అలాగే బండ్లకు కూడా మన అలంకరణ అయితే పూర్తి అయితే కావడం జరిగింది. ఇక మనం దేవుని పెట్టి పూజించి దండం పెట్టి మనం ఇక భక్ష్యాలు భుజించడమే. సో పచ్చడి కూడా పోయడం జరుగుతుంది డొప్పలో మా అమ్మ. భక్ష్యాలు కూడా దేవుని దగ్గర అయితే పెట్టడం జరిగింది. ఇక కొబ్బరికాయ అయితే కొట్టిన తర్వాత మనం దండం పెట్టి హారతి తీసుకున్న తర్వాత మనం యొక్క భక్ష్యాలు అయితే ఒక పది నిమిషాల తర్వాత మనం భుజించడం జరుగుతుంది. మా లడ్డు దేవునికి అయితే మొక్కడం జరుగుతుంది చూడండి. సో ఇక పూజ అయితే అయిపోయింది. దేవునికి అయితే మనం నైవేద్యం అయితే పెట్టడం జరిగింది చూడండి. పచ్చడి, పుట్నాలు, మామిడికాయలు కూడా మనం కోసి వేసుకోవడం జరుగుతుంది. సో ఇక అంతా కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా కూర్చున్నాము. ముందుగా మనం పచ్చడిని అయితే టేస్ట్ చేస్తాము, ఆ తర్వాత భక్ష్యాలే భుజిస్తాము. చూడండి, మా అమ్ములైతే పచ్చడి అయితే రుచి చూసింది, కొద్దిగా తాగి ఇక భక్ష్యాలు అయితే స్టార్ట్ చేయడం జరిగింది. పచ్చడి అయితే సూపర్ టేస్టీగా అయితే కుదిరిందండి. మామూలు భక్ష్యాలు స్టార్ట్ చేయడం జరిగింది చూడండి. ఇక మేమైతే పచ్చడి అయితే ఇప్పుడే తాగుతున్నాము. పచ్చడి అయితే సూపర్గా ఉంది. ఇక భక్ష్యాలు అయితే ఈ విధంగా మనం నెయ్యి వేసుకొని తింటే మాత్రం సూపర్ రుచి అయితే ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మేమైతే నెయ్యి వేసుకుంటాము, చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఒకసారి నెయ్యి వేసుకొని తిని చూడండి, రుచి ఎలా ఉంటుంది అనేది మీకే తెలుస్తుంది. మా లడ్డు కూడా ఇక భక్ష్యాలు తింటున్నాడు చూడండి.
సోప్ దొరకలే.
సో ఇదండి ఈ సంవత్సరం ఉగాది. అందరూ ఆనందంగా గడపాలి, సిరి సంపదలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జవాన్, జై కిసాన్.